మల్కా కొమరయ్య ఘన విజయంకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, పార్టీ కార్యకర్తలకు అభినందనలు తెలిపి సంబరాలు చేపట్టారు బీజేపీ నాయకులు. మల్కా కొమరయ్యను గెలుపు పొందించిన ఉపాధ్యాయులకు, ఆయన గెలుపు కోసం కృషి చేసిన పార్టీ కార్యకర్తలకు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబాటి బాలేష్ గౌడ్, కిషన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు సత్తు తిరుమల రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. బీజేపీ పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్ ఆధ్వర్యంలో Karimnagar, Nizamabad, Adilabad, Medak teachers M L C B J P అభ్యర్థి మల్కా కొమరయ్య గెలుపొందిన సందర్భంగా దుబ్బాక బస్టాండ్ ఎదుట టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబాటి బాలేష్ గౌడ్, కిషన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు సత్తు తిరుమల రెడ్డి మాట్లాడుతూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పిలుపు మేరకు ఉపాధ్యాయులకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో సమీప ప్రత్యర్థి అయిన పీఆర్టీయూ వంగ మహేందర్ రెడ్డిపై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల ఆధిక్యంతో మల్కా కొమరయ్యని గెలుపొందారన్నారు. ఆయన గెలుపు కోసం కృషి చేసిన ఉపాధ్యాయులకు, పార్టీ కార్యకర్తలకు తాము కృతజ్ఞతలు తెలుపుతున్నామని పేర్కొన్నారు. మల్కా కొమరయ్య గెలుపుతో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పాగా వేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక మండల పార్టీ అధ్యక్షుడు అంబాటి శివప్రసాద్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు శ్రీకాంత్ యాదవ్, ఓబీసీ జిల్లా ఉపాధ్యక్షుడు పుట్ట వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జై బీజేపీ, జై బీజేపీ, రగన్న నాయకత్వం, రగన్న నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.